ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం మండల శాఖ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. సాయిశ్వరాచారి ఆత్మహత్య అత్యంత బాధాకరం. ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా జిల్లా అధికార ప్రతినిధి కోరుట్ల రమేష్ మాట్లాడుతూ గత యాభై సంవత్సరాల మలిదశ పోరాట ఉద్యమానికి ప్రాణాలర్పించిన అమరయోధుడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకు న్యాయం కావాలని కోరుతూ ఒక యువకుడు ప్రాణం తీసుకోవాల్సిన పరిస్థితి రావడం చాలా బాధాకరమన్నారు. యువతకు విజ్ఞప్తి, ఎవరిపైనా నమ్మకం పెట్టుకుని ప్రాణాలు బలిదానం చేయకండి. ఆలోచనతో ఐక్యంగా చట్టపరంగా పోరాడితేనే నిజమైన మార్పు వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు అమర బండప్రసాద్, జిల్లా అధ్యక్షులు కోరుట్ల రమేష్, మండల ప్రధాన కార్యదర్శి వనపర్తి సతీష్, ఉపాధ్యక్షులు హమ్మయ్యాచారి, హ్యాక్ చైర్మన్ తిప్పని శ్రీనివాస్, చిలక శ్రీనివాస్, మేడిశెట్టి జగన్, బత్తుల కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్, జై బీసీ, జై సాయిశ్వరాచారికి జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, సాయి ఈశ్వరాచారికి జోహార్ జోహార్. నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించాలి.
బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతం సాధనలో మరి ఎన్నో రోజులుగా ఉద్యమం నడుస్తున్నప్పటికీ కూడా మరి ప్రభుత్వాలు యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి ముఖం చాటేసినటువంటి మరి సందర్భంలో మరి కలత చెందినటువంటి సాయి ఈశ్వరాచారి బీసీ రిజర్వేషన్ కోసం ఈ రోజున ఆత్మ బలిదానాన్ని చేసుకోవడం జరిగింది. ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసము శ్రీకాంతాచారి ఏ విధంగా అయితే మరి ఆత్మ బలిదానాన్ని చేసుకు తనకు తాను మరి పెట్రోల్ పోసుకొని కాలబెట్టుకొని మరి తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున సాగడానికి మరి వారి యొక్క ఆత్మాహుతి మరి తోడ్పడినట్టే ఈ రోజున మరి బీసీ ఉద్యమం కోసం కూడా ఈ సాయి ఈశ్వరాచారి కలత చెంది ఇక రాదేమో మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి కలత చెంది ప్రభుత్వ వైఖరికి నిరసనగా మరి తను ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం. మరి వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని ఈ రోజున బీసీ సంఘాల ఆధ్వర్యంలో చందుర్తి మండల కేంద్రంలో వారి ఆత్మశాంతి కోసము కొవ్వొత్తుల ర్యాలీని మనం చేపట్టడం జరిగింది. వారికి వారి యొక్క మృతికి ప్రగాఢమైనటువంటి సంతాపం తెలియజేయడం జరిగింది. మరి ఇప్పటికైనా మరి
తెలంగాణ ముద్దుబిడ్డ ఏదైతే నలభై రెండు శాతం కోసం గత యాభై సంవత్సరాలుగా పోరాట దిశగా పయనిస్తున్న ఈ బీసీ ఉద్యమానికి మలిదశ ఉద్యమ ఆత్మాహుతి చేసుకున్నటువంటి సాయి ఈశ్వరాచారికి ఈరోజు కొవ్వొత్తులతో ర్యాలీ తీసి ఆయనకు సానుభూతి, ప్రగాఢ సానుభూతి తెలపడం జరుగుతుంది.
స్వామి శరణం.
ఏదైతే నలభై రెండు శాతాన్ని ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి మరో మరణం సంభవించద్దు అనుకుంటే ఖచ్చితంగా ఈ ఈ రిజర్వేషన్ను ఖచ్చితంగా అమలు చేయాలి. ఇచ్చినట్టే ఇచ్చి చేతికాడికి వచ్చిన ముద్దను లాకి లాక్కునే విధంగా ఈరోజు జరిగిన ఏదైతే అగ్రవర్ణాల్లో ఉన్న వారు దీన్ని కేసు వేసి అడ్డుకోవడం జరిగింది. అడ్డుకున్నారు కాబట్టే ఈరోజు కలత చెంది సాయి ఈశ్వరాచారి రాదనే ఒక భ్రమలో ఇలా అతను పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం. బీసీ బిడ్డలు ఇప్పటికైనా మనము మరణాలు కాదు, మనం విజయం సాధించే వరకు పోరాటంతోనే విజయాలు సాధించవచ్చు. ఎవరు కూడా మరణం ఆత్మహత్య చేసుకోవద్దు. ఖచ్చితంగా బీసీ ఉద్యమం ఇది గ్రామీణ స్థాయికి వరకు వచ్చింది. తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే గ్రామ స్థాయిలో వచ్చి తెలంగాణ సాధించుకున్నామో ఇప్పటికి కూడా మనం బీసీలంతా ఒకటై సాయి ఈశ్వరాచారికి ఆయన ఆత్మ శాంతించాలంటే బీసీ ఉద్యమాన్ని మన భుజాలపై వేసుకొని ఖచ్చితంగా ఈ నలభై రెండు శాతాన్ని మన వాటా మనం అడుగుతున్నాం, న్యాయంగా అడుగుతున్నాం. ఎవరి హక్కును మనం కాలరాస్తలేం, ఎవరి వాటా అడుగుతలేం. మన హక్కుల కోసం మనం పోరాటం చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా గుర్తించి దయచేసి ఈ నలభై రెండు శాతాన్ని వచ్చే ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా మాకు నలభై రెండు శాతం ఇచ్చే వరకు మా పోరాటం ఆగదు. పార్లమెంట్లో కూడా దీనిపై చర్చ జరిపి ఈ బిల్లుకు ఆమోదం తెలిపే విధంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు కృషి చేయాలి. అదేవిధంగా.